మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మరి మీకు ప్రమోషన్స్ వచ్చాయా యూట్యూబ్‌కి?
చాలా.
చాలా వచ్చాయి కదా!
చాలా.
అన్న, ఇది రీసెంట్‌గా ఒక ఇష్యూ జరుగుతుంది. ఒక వ్యక్తి అన్వేషణ, మన అన్వేషణ అనే వ్యక్తి ఇండస్ట్రీలో ఉన్న పర్సన్స్‌ని లైక్ రానా గారిని వీళ్ళందరినీ నోటికొచ్చింది మాట్లాడడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా! యాజ్ ఏ ఒక సెలబ్రిటీగా ప్రమోషన్స్ చేయడం తప్ప?
అంటే ఇప్పుడు మా వర్క్ చెప్తాను నేను.
హ్మ్.
ఆ ఇష్యూ నేను విన్నాను, ఏది మెన్షన్ చేస్తున్నావో.
హ్మ్.
యాక్చువల్‌గా మా అక్కడ 3 క్రోర్స్ ఆఫర్ వచ్చింది.
ఆ!
betting apps మీద చేయమని.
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 అబ్బో! హ్మ్.
3 క్రోర్స్ ఇచ్చారనమాట.
హ్మ్.
మేము రిజెక్ట్ చేస్తాము.
ఇదే యూట్యూబ్‌కి
మన యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ శివ మధు ఛానల్‌కి ఆఫర్స్ వచ్చింది.
ఓకే.
ఒక్కటి కాదండి.
హ్మ్.
ట్రేడింగ్ యాప్స్ నుంచి, betting apps నుంచి, తర్వాత
హ్మ్. హ్మ్.
ప్రొడక్ట్స్.
కొన్ని ఇంకా కొన్ని I'll tell you lot of products.
హ్మ్.
అదే మీరు ప్రమోషన్స్ వస్తాయా అని అడిగినప్పుడు I said డెఫినెట్‌గా చాలా వస్తాయి.
హ్మ్.
అందులో కాన్షియస్‌గా
హ్మ్.
నేను ఆడియన్స్‌ని నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను.
హ్మ్.
శివ మధు ఫాలోవర్స్‌ని నేను నా ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతాను.
అవును.
సో, వాళ్ళని మనం రైట్ వేలోనే ఎంకరేజ్ చేయాలి.
అవును.
బై మిస్టేక్ కూడా మనం చెప్పాం కాబట్టి ఎవరో ఒక్క పర్సన్ కూడా నమ్మి ఒక రాంగ్ పని చేయకూడదు అన్న కాన్షియస్ చాలా ఎక్కువ మాకు.
హ్మ్.
సో, అందుకని మీరు చూసారంటే మేము అలాంటి ప్రమోషన్స్ ఏవి చేయలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఏవి చెయ్యం కూడా.
హ్మ్.
I don't know, తెలియకుండా చేయడం అనేది ఇప్పుడు మాకు తెలుసు కదా!
అవును.
మరి ఎందుకు తెలియకుండా ఉంటది?
అదే.
నాకు అర్థమైంది కదా!
అవును.
దట్ ఇది చేస్తే ఆడియన్స్‌ని నేను మిస్‌లీడ్ చేసే ఛాన్స్ ఉంటది.
హ్మ్.
కొంతమందికి అది ఇంపాక్ట్ అయ్యి, ఇన్‌ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటది అని.
హ్మ్. హ్మ్.
సో, it's definitely మన choice.
అవును. అవును.
Whether to do or not to do అనేది కంప్లీట్‌లీ మన చాయిస్.
హ్మ్. హ్మ్.
అంటే ఇంపార్టెన్స్ దేనికి ఇస్తున్నారనేది.
యాహ్!
అవును.
అండ్ చెయ్యొచ్చా? చెయ్యకూడదా? అనేది కూడా వాళ్ళ పర్సనల్ చాయిస్. ఇప్పుడు మేము వెరీ కాన్షియస్‌లీ మేము డిసైడ్ చేసుకున్నాం చెయ్యం.
హ్మ్.
నేను ఓన్లీ ఏ ప్రొడక్ట్‌కి అగ్రీ అవుతాను. అంటే ఇన్ కేస్ ఫ్యూచర్‌లో వచ్చే వాళ్ళకి కూడా నేనేం చెప్తానంటే, నేను పర్సనల్‌గా అది యూజ్ చేస్తూ నా లైఫ్‌లో అది నాకు బెస్ట్ రిజల్ట్ ఇస్తేనే అప్పుడు నేను దాన్ని ప్రమోట్ చేస్తా.
హ్మ్. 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 హ్మ్.
అదర్‌వైజ్ నేను అసలు అంటే అది it is like naturally నేను చూసాను కాబట్టి నేను చెప్తాను గానీ అదర్‌వైజ్ నేను ఏ ప్రమోషన్స్ చేయలా ఇంతవరకు.
అవును. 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 నేనెప్పుడు చూడలేదు. అదే లైక్ యూట్యూబ్‌లో గూడా ఉన్నారు. అంటే యూట్యూబ్‌లో ఉన్న ప్రతి ఒక్కరికి <clears throat> like ఇలా కాంటాక్ట్ అవ్వడం, ప్రమోషన్స్ రావడం.
యాహ్! ఆ! ఆ!
అండ్ అది కాక మీకు మంచి యూట్యూబ్‌లో మంచి ఫాలోయింగ్ ఉంది.
వస్తదండి డెఫినెట్‌లీ. అవును. అవును.
మన ఫ్యామిలీ ఆడియన్స్ మొత్తం చూడడం అనేది జరుగుతూ ఉంటది.
అవును. అవును.
అదే. అన్న, అదేంటన్నా మరి ఆ ఇష్యూ ఆళ్ళందరిని తిట్టడం అదంతా వాళ్ళు <clears throat> Actors చేయడం, యాక్టర్స్‌ని తిట్టడం
That is not right అండి. That is not right.
సీ, కాజ్ అనేది రైట్ కాజే.
తప్ప? హ్మ్.
బట్ ఎలా అప్రోచ్ అవుతున్నాం కూడా ఇంపార్టెంట్ మనం.
హ్మ్. హ్మ్.
మనం ఏదో కాజ్ పట్టుకున్నాం కదా! ఇప్పుడు మన స్కూల్ ఇష్యూస్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆ స్కూల్ ఇష్యూలో మనం రేస్ చేసాము.
హ్మ్.
ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ఏం రేస్, ఎలా ఉంది అనేది మనం మాట్లాడాం.
హ్మ్.
అదే ఇష్యూని మనం తప్పుగా బూతులతోటి కూడా మాట్లాడొచ్చు.
మంచిగా.
మంచిగా అర్థమయ్యేలాగా పాయింట్ టు పాయింట్ కూడా మాట్లాడొచ్చు.
హ్మ్. హ్మ్.
చాయిస్ మన చేతిలో ఉందది.
హ్మ్. హ్మ్.
సో, మాకైతే పాయింట్ టు పాయింట్ మాట్లాడడమే కరెక్ట్.
హ్మ్.
అండ్ ఇంకోటి, ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
పిల్లలున్నారు.
పిల్లలు.
అందరికి రీచబిలిటీ ఉంది.
హ్మ్.
మనం ఏమైనా మాట్లాడామంటే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఫోన్స్ ఉన్నాయి, గ్యాడ్జెట్స్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకి రీచబిలిటీ ఉంటుంది. సో, మన క్యారెక్టర్ కూడా వచ్చేసి దాంట్లో తెలిసిపోతది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ మనం చేయడం కరెక్టే, ఫైట్ చేయడం కరెక్టే. కానీ ఎలా ఫైట్ చేయడం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. <clears throat> Madam, మీరు మంచి సక్సెస్‌ఫుల్ యాక్ట్రెస్. బట్ రీసెంట్‌గా ఏమైనా ఆపర్చునిటీస్ వచ్చాయా? లేకపోతే వచ్చినా మీరు రిజెక్ట్ చేసారా?
అంటే నేను చెప్పాను గదా! నా ప్రయారిటీస్‌ని బట్టి నేను వర్క్ చూస్ చేసుకుంటానని. నేను కొన్ని మిస్ అయిన ఫిల్మ్స్ ఉన్నాయి. ఇంక్లూడింగ్ 'సన్ ఆఫ్ సత్యమూర్తి' కూడా చేయాల్సింది.
ఆ!
త్రివిక్రమ్ గారు అడిగారు. బట్ నేనప్పుడు I was full term, నా సెకండ్ ప్రెగ్నెన్సీ ఫుల్ టర్మ్ ఉండిందనమాట. సో, అలాగా కొన్ని చేయలేకపోయాను నా ప్రయారిటీస్ వల్ల.
హ్మ్.
బట్ థాంక్‌ఫుల్లీ ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి ఇంకా కూడా.
ఇంకా స్టిల్.
సో, అందులో నాకు కరెక్ట్ అనిపించింది, చేస్తే బావుంటది అనిపించింది చూస్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
యాహ్!
ఇంకా మీకు చేస్తారు.
యెస్.
ఇంకా ఫ్యూచర్‌లో మంచి ఉంది చాలా మందికి.
యా! ఆ కన్‌ఫ్యూజన్ ఉంది చాలా మందికి అసలు కంప్లీట్‌గా వదిలేసానని.
ఆ!
బట్ చేస్తాను. అది అన్నీ ప్రాపర్‌గా నాకు నచ్చి క్యారెక్టర్ బావుంది అనుకుంటే చేస్తాను.
మీ ఇద్దరే కలిపి ఫిల్మ్ ఏమైనా ప్లాన్ ఉందా? అడిగారు.
లేదు, మంచి కాన్సెప్ట్ ఉంటే డెఫినిట్‌గా చేయొచ్చు శివ.
హ్మ్.
బట్ కాన్సెప్ట్ ఏదైనా కంటెంట్ బట్టే ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే.
మంచి టైం కుదిరింది చూడు ఇప్పుడు.
అవునన్న.
నీకు చాలా కంటెంట్ ఉంది ఇప్పుడు అడగడానికి.
<laughs> ఎలా ఉన్నారు మేడం మధుమిత గారు?
బావున్నాను.
బాగున్నారా?
బావున్నాను. Good. Good.
అంతా హ్యాపీ?
యెస్.
యాహ్! ఉగాది ఏ జరుపుకున్నారా అన్న? జరుపుకుని వచ్చేసారా?
ఆ! ఆ! జనరల్‌గా మార్నింగ్ లేచిన వెంటనే పచ్చడీలు, ఉగాది పచ్చడి స్టార్ట్ అవుద్ది.
హ్మ్. హ్మ్. ఆ! మేడం, మీ పచ్చడి విధానం తెలుసా?
యెస్.
చాలా మంది అమ్మాయిలకి పచ్చడి ఉగాది పచ్చడి తెలియదు తెలుసా?
తెలుసు. అంటే పెళ్లి కాకముందు వరకు ఏం తెలీదు.
ఆ!
ఏమీ తెలీదు.
ఆ!
పెళ్ళైన తర్వాత తెలుసుకోవాల్సొస్తది.
ఆ!
సో, దాని తర్వాత తెలుసుకుంటారు. <laughs> అవును.
అవసరం తప్పదు.
Because అప్పటిదాకా అమ్మ ఉంటారు. ఇంట్లో ఎవరో ఒకళ్ళు చేసి పెడుతూ ఉంటారు.
హ్మ్.
పెళ్లి తర్వాత ఏంటంటే
అహా! తనేమన్నాడంటే అసలు ఉగాది పచ్చడి వండేదే తెలీదంట.
ఆ!
కాదు, చేయడం తెలీదు.
అమ్మాయిలకి చాలా మందికి అసలు అమ్మాయిలకి
చాలా మందికి చేయడం
చేయడం తెలీదా? వండేది తెలీదా?
కొంతమందికి తెలుసన్న. కొంతమందికైతే అసలు ఉగాది పచ్చడి ఎలా ఉంటది? ఎలా చేయాలి?
ఆ!
ఆ!
ఉప్పు, కారం, పసుపు ఇలాంటివన్నీ ఎయ్యాలా?
అవును.
<laughs>
ఇలాంటి డౌట్‌లన్నీ ఉంటాయి. అని నేను ఎగ్జాంపుల్ చూసా మొన్న
అవును.
అవునవును.
రీసెంట్‌గా.
లేదండి. టు బీ ఫ్రాంక్ నాకు కూడా పెళ్ళయ్యేంత వరకు నాకు తెలీదు. నేను ఫస్ట్ ఇయర్ ఉగాది పెళ్లి తర్వాత ఫస్ట్ ఇయర్ చేసేటప్పుడు అప్పుడు అమ్మకి ఫోను చేసి ఉగాది పచ్చడి ఎలా చేయాలని కనుక్కొని చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే పెళ్ళి వరకు అన్నీ నేర్చుకోలేము. అండ్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అమ్మా, నాన్న వాళ్ళు చేసి పెడుతూ ఉంటారు. చాలా గారాబంగా పెరిగేస్తాం.
హ్మ్.
తర్వాత పెళ్లి తర్వాత నెక్స్ట్ తన సొంత కుటుంబం, ఆ కుటుంబ సభ్యుల బాధ్యత అంతా వస్తది కాబట్టి ఇంకా అన్నీ నేర్చుకోవాలి.
సో, అన్న సక్సెస్‌ఫుల్‌గా యూట్యూబ్‌లో 'గోదావరికి సొగ్గాడిని' మంచి సాంగ్ మంచి సక్సెస్‌ఫుల్‌గా రన్ అవుతుందన్న.
యాహ్!
ఆ కామెంట్స్‌లో మొత్తం అంతా అబ్బా! చాలా రోజుల తర్వాత చూసాం. అది చాలా బావుంది. ఇంకా చెయ్యండి, ఇంకా చేయండి అని కామెంట్స్ వస్తున్నాయి. ఎలా ఎంజాయ్ చేస్తున్నారన్న సక్సెస్‌ని? మళ్ళీ కమ్‌బ్యాక్.
ఇది మేకింగ్‌లోనే అర్థమైపోయింది ఇది హిట్ కొడుతది అనేది.
హ్మ్.
అండ్ ఫైనల్ అవుట్‌పుట్ మన ఐమాక్స్ థియేటర్‌లో స్క్రీనింగ్ చేసాం.
హ్మ్. అవును.
రెడ్ లారీ ఫెస్టివల్, ఫిల్మ్ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు ఒక స్లాట్ దీని లాంచ్ కోసమే సెపరేట్‌గా ఇచ్చారనమాట.
అవును. హ్మ్. హ్మ్.
ఫుల్ ఆడియన్స్ తోటి ప్లే అయింది.
హ్మ్. హ్మ్.
ఇన్ని రోజులు మనం మూవీ ఇండస్ట్రీలో ఉన్నాం కదా!
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆ స్క్రీన్ పడిన వెంటనే లోపల డబ్ డబ్బుని కొట్టుకుంది నాకు.
భయం. ఎలా ఎలా?
అది చూడు, ఇన్ని రోజులు ఉన్నా అక్కడ
హ్మ్. హ్మ్.
కొంచెం బాడీ వార్మ్ అయ్యి కొంచెం ఏయ్!
హ్మ్.
ఏయ్! సైలెంట్ సైలెంట్ అనుకుని ఉండి, తర్వాత ఆడియన్స్‌లో చూసేటప్పుడు మనం ఎక్కడెక్కడంతా ఆ టైమింగ్ అంటారు చూసావా?
హ్మ్. హ్మ్.
ఎంజాయ్ చేసే టైమింగ్.
అవును. అవును.
ప్రతి టైమింగ్‌కి అనుకునే ప్లేసెస్‌లో అంతా ఆడియన్స్ ఎంజాయ్ చేశారు.
అవును.
అరుపులు, విజిల్స్ ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
కంప్లీట్ అయిన వెంటనే క్లాప్స్.
హ్మ్.
సో, నేను అనుకున్నా డెఫినిట్‌గా ఇది బాగా ఎళ్తది అని అనుకున్నాను. అదేలాగా రిలీజ్ రోజు నుంచే మెల్లిగా pickup and it is a new channel. Eva మ్యూజిక్ అనేది న్యూ ఛానెల్ అది.
అవును. కొత్త ఛానెల్. అవును.
దాంట్లో ఇలా ఇలా పికప్ అవ్వడం అనేది నిజంగా అది మంచి రైజ్ అది.
అవును. అవును. అలా అలా సడెన్‌గా అలా లెగిసిపోయి మొత్తం అంతా జరిగింది.
<chuckles>
ఎప్పటి నుంచండి ఈ సాంగ్ ప్లాన్? సడెన్‌గా వచ్చిందా లేకపోతే?
లేదు లేదు. ఆల్‌మోస్ట్ షూట్ చేసి కూడా మేము 6 మంత్స్ అవుతుంది.
ఆ!
ప్రాపర్ లాంచ్ కోసం వెయిట్ చేస్తుంటా నేను.
టైం. టైం.
అండ్ డిసెంబర్ మంత్‌లోనే ఫుల్ అవుట్‌పుట్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ ప్లాన్ ఏంటంటే సంక్రాంతికి లాంచ్ చేద్దామని.
ఆ!
కోడి పందాలు.
మీకు మంచి లక్ కదన్నా సంక్రాంతి.
ఆ?
ఆ!
అంటే మూవీయా?
మూవీ ఒకటి సంక్రాంతి అనంగానే ఆ టైంకి అనంగానే మంచి లక్కు.
<laughs> హ్మ్. హ్మ్.
హ్మ్.
సో, లాంచ్ చేద్దాం అనుకున్నాము. నాకు కరెక్ట్ లాంచ్ ఇది దొరకలేదు.
హ్మ్.
లాంచ్ ప్యాడ్ అవుట్‌పుట్ కూడా ఇంకా కొన్ని డిలేస్.
టైమింగ్ దొరకలే. కొంచెం ఉండింది.
హ్మ్.
కొంచెం కరెక్షన్స్ ఉండింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దానివల్ల కొంచెం హోల్డ్ అయింది. అండ్ పండగ దగ్గరకొచ్చేసింది.
హ్మ్. హ్మ్.
సో, ఇంకా అది వదిలేసాను నేను.
హ్మ్.
వదిలేసిన తర్వాత ఇది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఫిల్మ్ ఫెస్టివల్ రావటం, దాంట్లో స్క్రీనింగ్ పడటం అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఎవ్రీథింగ్ is time అక్కడ.
అవును. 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 అవును.
దీనికి ఒక సెట్ ఉంటది.
అవును. అవును.
So, very happy that launch అయింది.
అని యూట్యూబ్‌లోకి ఎందుకన్నా సడెన్‌గా మీ కపుల్‌ని తీసుకొని యూట్యూబ్‌లోకి ఎందుకు మంచు విష్ణు గారు మేము తీసుకొని రావాలని ప్లానా? లేకపోతే ఏంటి ఇదంతా?
లేదు లేదు.
ఆ!
మంచు విష్ణు ప్రొడక్షన్ ఇది. ఏవా మ్యూజిక్ అనేది. ఆ ఏవా మ్యూజిక్ కూడా ఛానల్. సో, నేను చెప్తాను ఇది ఏంటంటే ఒక ఆల్మోస్ట్ 2 ఇయర్స్‌గా నాకు చెప్తున్నాడు.
హ్మ్.
ఇలా ఒక యూట్యూబ్ వింగ్ ఒకటి స్టార్ట్ చేయాలి నేను. ఆల్రెడీ ఏవా ఎంటర్‌టైన్‌మెంట్స్ ఉంది.
హ్మ్.
అది టోటల్‌గా మూవీస్‌కి సంబంధించిందనమాట.
అవును.
ఇలా సెపరేట్ ఇది కావాలి. నేను యంగ్‌స్టర్స్ వచ్చే యంగ్‌స్టర్స్‌ని ఒక ప్లాట్‌ఫార్మ్ లాగా ఉంది అని 2, 3 సార్లు చెప్తుండాడు గ్యాప్స్‌లో.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు నేను చెప్పాను, సరే విష్ణు నేను ఇది లీడ్ చేస్తానులే, నేను క్యారీ చేస్తాను అన్నాను.
హ్మ్.
సో, అప్పటి నుంచి కూర్చున్నాము.
హ్మ్.
కూర్చొని వర్క్ చేస్తున్నాము.
హ్మ్.
యంగ్‌స్టర్స్ దగ్గర కొత్త కొత్త కంటెంట్స్ చూస్తుంటాను, చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఏవా స్టూడియోస్ ఒకటి, ఏవా మ్యూజిక్ ఒకటి, 2 క్రియేట్ చేసుకున్నాం అనమాట.
హ్మ్.
సో, ఫస్ట్ మ్యూజిక్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మ్యూజిక్ ఒకటి సెలెక్ట్ అయింది.
హ్మ్.
వెబ్ సిరీస్ కూడా సెలెక్ట్ అయింది.
హ్మ్.
అండ్ మ్యూజిక్ కూడా సెలెక్ట్ అయింది.
హ్మ్.
సో, సైమల్టేనియస్‌గా వర్క్ చేస్తున్నాం. మ్యూజిక్ ముందుకు వెళ్తూ ఫాస్ట్‌గా వెళ్తుండింది.
హ్మ్.
సో, ఇది యాక్చువల్ పేరు ఏంటంటే, ఇది ఒట్టి మ్యూజిక్ కాదు ఇది.
హ్మ్.
అంటే ఆల్బమ్ లాగా కాదు.
హ్మ్.
ఇది మ్యూజికల్ నరేటివ్ అనే కాన్సెప్ట్ ఇది.
ఓకే.
అంటే ఒక స్టార్టింగ్ ఒక సీన్ చెప్పాలి.
ఓకే.
ఆ సీన్‌లోనే కథ చెప్పేసేయాలి.
మొత్తం.
ఏం జరగబోతుంది అని క్యారెక్టరైజేషన్ చెప్పేసేయాలి.
ఆ 3 ఎన్ని మినిట్స్ ఉంటే అన్ని మినిట్స్‌లో మొత్తం చెప్పేయాలి కదా!
ఫస్ట్ సీను.
హ్మ్.
తర్వాత ఫాలోడ్ బై సాంగ్.
ఆ!
తర్వాత సాంగ్ మిడ్‌లో ఏమైనా ఒక చిన్న యాక్షన్ ఎపిసోడ్స్ ఉండాలి.
హ్మ్.
తర్వాత క్లైమాక్స్, కన్క్లూజన్.
హ్మ్. హ్మ్.
సో, ఇది ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసి 8 to 10 మినిట్స్‌లో చెప్పేయాలి ఈ కాన్సెప్ట్‌ని.
ఆ! ఆ!
ఇది కొత్త కాన్సెప్ట్.
ఆ!
సో, అయిపోయింది. వర్క్ చేస్తున్నాము. సాంగ్ అవుట్‌పుట్ వచ్చేసింది. సో, టెక్నికల్ వాళ్ళు వచ్చి సార్ ఇది మీరు చేస్తే బావుంటది. ఎందుకంటే ఫస్ట్ సాంగ్ కదా!
హ్మ్.
కిక్ స్టార్ట్‌గా ఉంటది అంటే, సరే మీరు వర్క్ చేసుకోండి తర్వాత చూద్దాము అని చెప్పాను.
హ్మ్.
అంతా అయిపోయింది. అవుట్‌పుట్ కంప్లీట్ సాంగ్ కాన్సెప్ట్ అంతా వచ్చేసరికి నచ్చింది నాకు కూడా.
హ్మ్.
సరే చేద్దాము అని చెప్పాను. తర్వాత మేడం కూడా చేస్తే బావుంటదన్నారు. మేడం అయితే మీరే వెళ్ళి అడగండి.
ఆ!
నేనైతే అడగను, మీరే అడగండి అంటే, then వచ్చి అప్రోచ్ అవ్వడం జరిగింది.
హ్మ్.
సో, తనకు కూడా నచ్చింది సాంగు.
హ్మ్.
అలా స్టార్ట్ అయింది.
చాలా రోజుల తర్వాత కదా మీ ఇద్దరు కాంబినేషన్‌లో రావడం.
అవును. అవును.
తెలుగులో ఫస్టు.
అవును.
ఆ!
తెలుగులో. ఆ తెలుగులో అది కాక మళ్ళీ యూట్యూబ్‌లో.
తెలుగులో ఫస్ట్ టైమ్ టుగెదర్ చేయడం.
ఆ!
అవును. అవును.
యూట్యూబ్‌లో కూడా మీ ఫస్ట్ ఈ సాంగ్ రావడం ఇది.
అవును. అవును.
అవును.
అవును.
ఇప్పటి వరకు మీరు ఎప్పుడు చేయలే సాంగ్స్
చేయలేదు. చేయలేదు.
ఆ!
చేయలేదు.
కంటిన్యూ చేస్తారా? ఇప్పుడు కోరుకుంటున్నారు జనాలు మీ ఇలాంటి సాంగ్స్ మాకు ఇంకా యూట్యూబ్‌లో కావాలి అని.
ఏమో మంచి కాన్సెప్ట్ వస్తే చేద్దాం.
చేస్తుంటారా?
కానీ ఈ ప్లాట్‌ఫార్మ్ వచ్చేసి యంగ్‌స్టర్స్ కదా!
హోప్‌ఫుల్లీ.
వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం.
అవును. <laughs> ఇది కూడా మనమే ఎందుకనా?
<laughs>
ఆ!
మేడం, మీ యూట్యూబ్ ఎలా ఎందుకు మధ్యలో ఆపేశారు మీ యూట్యూబ్?
లేదు, కొంచెం గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్.
అంటే నా లైఫ్‌లో ఏదైనా ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ టైమ్స్ నాకు టైం ఉండట్లేదు అంటే కొంచెం ఆ గ్యాప్ వచ్చేస్తది తెలియకుండానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పెద్దోడికి బోర్డ్ ఎగ్జామ్స్ అంటే నేను వాడి మీద ఫుల్ అటెన్షన్ ఇచ్చి నా అప్పుడు కూడా అంత చదువుండను.
హ్మ్.
ఇప్పుడు అంత చదివాననమాట.
హ్మ్. ఆ! ఆ!
నా అప్పుడు చదువుంటే ఏ ఐఏఎస్సో, ఐపీఎస్సో <laughs> అయ్యుండేదాన్ని అనిపించింది నాకు.